మెడ్రాస్ యూనివర్సిటీలో మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నారు. వారు ప్రతి శని ఆదివారాలు నెల్లూరుకు వచ్చి జయభారత్ హాస్పిటల్లో ఎవరైతే డయాలసిస్ చేయించుకుంటున్నారో వారికంతా కూడా fistulaa ఉంటుంది. అది ఇబ్బంది అయినప్పుడు సర్జరీ చేస్తున్నారు. మనకింత మునుపు ఈ సర్జరీ చేయించుకోవడం కోసంగా చెన్నై వెళ్ళేవాళ్ళం. 50,000 నుంచి 80,000 రూపాయల వరకు ఖర్చు పెట్టుకుంటున్నాం. సార్ మనకు ఒక వరం, చాలా తక్కువ ఖరీదుతోటి మన హాస్పిటల్లో ఈ డయాలసిస్ కేసులకి అందుబాటులో ఉండి వాళ్ళకి అందుబాటులో అయినటువంటి ధరలతో చేస్తున్నారు. ఆ యొక్క వివరాలన్నీ కూడా మనకు సార్ వివరిస్తారు. నమస్తే సార్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. vascular surgery అంటే ఏమిటి? ఇది ఎవరెవరికి అవసరం ఉంటుంది?
ఎలాగైతే గుండెకి కార్డియాలజిస్టు, మెదడుకి న్యూరాలజిస్టు అలా ఉంటారో, శరీరంలోని రక్తనాళాలు, రక్త ప్రసరణ సంబంధించిన జబ్బులకి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగమే vascular surgery అంటే.
సార్, డయాలసిస్ చేసుకుంటున్నటువంటి వారికి మీరు ఎలాంటి శస్త్రచికిత్స చేస్తారు?
డయాలసిస్ చేసుకునే వాళ్ళకి మామూలుగా fistulaa ఆపరేషన్స్ తో డయాలసిస్ ఆరంభిస్తారు. ఫిస్టులాస్ కొన్ని కొన్నిసార్లు ఆగిపోవడం జరుగుతాయి. అట్లా ఉండే వాళ్ళకి లోపల నుంచి రక్తనాళాలు తీసుకొని వేరే ఆపరేషన్ చేయడం ద్వారా వాళ్ళు డయాలసిస్ చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఇలాంటి ఆపరేషన్లు లేకపోతే వాళ్ళు ఏవి గ్రాఫ్ట్కి అట్లా వెళ్ళాల్సి ఉంటుంది. అవి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. సో అందువల్ల మన శరీరంలో ఉన్న నరాలనే తీసుకొని ఆపరేషన్ చేస్తే తక్కువ ఖర్చుతో డయాలసిస్ చేసుకోవచ్చు.
సార్, ఇవి కాకుండా ఈ సర్జరీకి సంబంధించి ఇంకే వ్యాధులకి మనం చికిత్స చేయవచ్చు?
సో vascular surgery అంటే రక్త ప్రసరణకు సంబంధించిన విభాగం. కాళ్ళల్లో పుండ్లు వచ్చి షుగర్ వ్యాధిగ్రస్తులకి కాళ్ళు కోల్పోకుండా ఉండడానికి బైపాస్ సర్జరీలు లేకపోతే యాంజియోప్లాస్టీ ద్వారా రక్త ప్రసరణ మెరుగుపరచుకోవచ్చు. అలాగే కిడ్నీ పేషెంట్స్కి డయాలసిస్ చేసుకోవడం కోసం చాలా రకమైన ఆపరేషన్ల ద్వారా వాళ్ళు డయాలసిస్ చేసుకోవచ్చు. అలాగే verycos vains పేషెంట్స్కి లేటెస్ట్ ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళకి వెరికోస్ వెయిన్స్కి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇంతేకాకుండా యాక్సిడెంట్స్ అయ్యి రక్తనాళాలు కట్ అయిన వాళ్ళకి అవి సరి చేసుకోవడం కూడా వాస్కులర్ సర్జరీలో ఒక విభాగం. షుగర్ వ్యాధిగ్రస్తులకి ఎక్కువ సంవత్సరాలు షుగర్ ఉండడం వల్ల కాళ్ళల్లో స్పర్శ తగ్గిపోతుంది, అలానే రక్త ప్రసరణ తగ్గుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే స్పర్శ తగ్గిపోవడం వల్ల చిన్న చిన్న గాయాలైనా కూడా దాన్ని తొందరగా గుర్తించడం కష్టం అవుతుంది. రక్త ప్రసరణ తగ్గడం వల్ల ఆ గాయాలు త్వరగా మానవు. ఇన్ఫెక్షన్ ఎక్కువయ్యి ఈ చిన్న చిన్న గాయాలే పెద్దగా అయ్యి కాళ్ళు కోల్పోవడం వరకు జరుగుతుంది. ఇలాంటి జరగకుండా ఉండాలంటే షుగర్ వ్యాధిగ్రస్తులు తరచుగా వాళ్ళ అరికాళ్లను చెక్ చేసుకోవాలి. చిన్న చిన్న గాయాలున్న స్టేజ్లోనే కానీ గుర్తించి వాస్కులర్ సర్జన్ దగ్గరికి రాగలిగితే రక్త ప్రసరణ చెకప్ చేసి రక్త ప్రసరణ తగ్గి ఉంటే మెరుగుపరచుకోవడానికి ఏమైనా మందులు కానీ ఎక్సర్సైజ్ కానీ వాటి ద్వారా రక్త ప్రసరణ మెరుగుపరుచుకొని పుండ్లు మానడానికి ట్రై చేయవచ్చు. అలాగే షుగర్ వ్యాధిగ్రస్తులు చెప్పులు లేకుండా బయటకు ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే స్పర్శ తగ్గడం వల్ల చిన్న చిన్న గాయాలయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. తర్వాత వేళ్ల మధ్యలో తడి చేరకుండా జాగ్రత్తగా ఉండాలి. దగ్గర రండి, మీరు చూపించండి. బయట నుంచి ఏం పెట్టకుండా, లోపల నరమే తీసి వాళ్ళది వాళ్ళకే పెడతాం అనమాట. ఇది పెట్టడం వల్ల 30,000కి అయిపోవచ్చు. బయట నుంచి గ్రాఫ్ట్ అవన్నీ పెడితే లక్షలు, అదే గ్రాఫ్ట్ 70,000 దాకా ఉంటుంది. సో ఇలా పెట్టుకోవడం వల్ల ఈజీగా డయాలసిస్ చేసుకోవచ్చు. మీరు రండి అమ్మా.
సార్ మాకు చాలా హెల్ప్ చేసి చాలా వరకు చెన్నైలో.
కొద్దిగా కెమెరా తీయ.
మీ కోసం చాలా కష్టపడడం మాకే తెలుసు కానీ
అయ్యా, కెమెరా తీయ, పక్క తీయ. సార్, మీరు పట్టుకోండి సార్, హ్యాండ్ పట్టుకోండి, చేయి పట్టుకోండి.
తల్లిదండ్రులు కూడా అంత కష్టపడలేరు. తోడబుట్టిన వాళ్ళు కానీ తల్లిదండ్రులు కూడా అంత కష్టపడలేరు.
ఓకే. వెనక్కి వెనక్కి.